అందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
తప్పులకు తావివద్దు, సర్వేయర్లకు లైసెన్సు పం పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కంకణం కట్ కట్టుకున్నామని వ్యాఖ్య. ఇదైతే నిన్నైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏమంటున్నారంటే, ఇప్పుడు తప్పులకైతే తావివ్వద్దు, అంటే ఇప్పుడు తప్పులనైతే చేయనీయొద్దు అని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు సర్వేయర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే లైసెన్స్ పంపిణీ కార్యక్రమంలో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్ళారు అక్కడికి. గాజా యుద్ధం మొదటికి రష్యాపై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్, ఖాన్ యూనిస్పై బాంబుల వర్షం, పంతొమ్మిది మంది పాలస్తీనియ పాలస్తీనియన్ల మృతి. ఇదైతే నిన్నైతే మళ్ళీ అయితే రఫాపై అయితే ఇజ్రాయెల్ అయితే మళ్ళీ అయితే దాడి అయితే చేసింది. ఇప్పుడు ఇందులోనైతే నైన్టీన్ మెంబర్స్ పాలస్తీనియన్స్ అయితే చనిపోయారు. జనవరి ఇరవై ఒకటి నుంచి జేఈఈ మెయిన్, ఏప్రిల్ ఒకటి నుంచి పది మధ్య రెండో విడత పరీక్షలు. రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్ను ప్రకటించిన ఎన్టీఏ. ఇదైతే జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే జేఈఈ మెయిన్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. జేఈఈ అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. ఇప్పుడు ఇందులోనైతే ఏప్రిల్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అయితే రెండో విడత పరీక్షలు అయితే ఉంటాయి. ఇదైతే ఈ షెడ్యూల్ని అయితే two thousand twenty six N N T A వాళ్ళైతే రిలీజ్ అయితే చేశారు. ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. మిగిలిన మావోయిస్టులంతా దక్షిణ బస్తార్లోనే, అగ్రనేతలతో పాటు తెలంగాణ కమిటీ అక్కడే. ఇదైతే ఇప్పుడు మి మిగతా మావోయిస్టులు అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే మొత్తం సౌత్ బస్తార్లో అయితే ఉన్నారని అయితే చెప్తున్నారు.
In Doha, Pakistan and Afghanistan agree on ceasefire. Both sides decide to establish mechanism for lasting peace. This is about for the peace. The Pakistan and Afghanistan have agreed for the ceasefire. Mola Pier open into Idukki and Theni face rain havoc. This is about the Sindhu. This is about the some land water bodies which was getting stuck by the dams. Surveyors told to protect owners' rights on land.
ఇరవై ఒక్క ఏళ్ళకే అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం కల్పించాలి. పాత బండికి ఊపిరి. ఇప్పుడైతే వెహికల్స్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు అవి పాత పడ్డాకైతే వాటిని మళ్ళీ ఎలక్ట్రిక్ అయితే చేసుకునే అవకాశం కూడా అయితే ఉందని అయితే ఇచ్చారు. ఇవి ఓన్లీ కార్స్కి అయితే ఎక్కువ అయితే యూజ్ అయితే అవుతుంది. రెండు రోజులే అమ్మ దర్శనం. ఇదైతే కర్ణాటకలోని చిక్క మగులు ఒక ఊర్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఇందులో అయితే ఓన్లీ టూ డేస్ అయితే దర్శనంకి అయితే అలో అయితే ఉంటుందంట.
Sadar festival celebrated to preserve our culture. This is about the yesterday, the yes, day before yesterday, the from the Karnataka there was a bull came to our Hyderabad. In this, our C M Revanth Reddy also went there and visited the festival. Railway concessions back back in place for disabled patients and students. Disabled now in the railways, they, the patients and the students will be well treated. Two channels booked for indecent content.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఆదిత్యుణ్ని సృష్టిస్తున్నారు. ఇంధన భద్రత, శుద్ధ విద్యుత్తుత్పత్తి, శాస్త్ర సాంకేతిక స్వావలంబన వైపు ఇండియా కీలక అడుగు వేస్తోంది. గాంధీనగర్లోని ప్లాస్మా పరిశోధన సంస్థ తాజాగా దేశం కోసం దీర్ఘకాలిక అణు సాంద్రీణ శక్తి కార్యాచరణ ప్రణాళికను ప్రకటించింది. అందులో steady state super conducting tokamak Bharat అనే కొత్త రియాక్టర్ రూపకల్పన ప్రధానంగా నిలుస్తోంది. సూర్యుడి శక్తిని భూమిపై సృష్టించడమే దీని లక్ష్యం. దీని ఇది ఇండియా భావ ఇంధన వ్యూహంలో బాగా అక్కరకొస్తుంది. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఇంధన భద్రత, శుద్ధ విద్యుత్ ఉత్పత్తి. ఇప్పుడు ఇంధన భద్రత అంటే సాల్యుబుల్ ఫ్యూయల్. ఇప్పుడైతే ఫ్యూయల్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు దాన్ని అయితే కరెక్ట్గా వాడితే అయితే అదైతే మనకు చాలా యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు పెట్రోల్, డీజిల్స్ వాటిని అయితే ఫ్యూయల్స్ అని అయితే అంటారు. ఇప్పుడు దీనికి దీని హెల్ప్ కోసం ఇంకా విద్యుత్ ఉత్పత్తి అంటే ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్లో శాస్త్ర సాంకేతిక స్వావలంబన వైపు మన ఇండియా అయితే చాలా అయితే డెవలప్మెంట్స్ అయితే చేసుకుంటూ అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోనే అయితే ఇంకా కొత్తగా డెవలప్ చేయడానికి అయితే ఇప్పుడు మన ఇండియాలో అయితే గాంధీనగర్లోని ఒక ప్లాస్మా పరిశోధన రీసెర్చ్ సెంటర్లో అయితే తాజాగా అయితే వాళ్ళు ఏం కనుక్కున్నారంటే దేశం కోసం అయితే ఒక చాలా కాలం నుంచి ఒక ఇన్నోవేషన్ అయితే చేస్తున్నారు. దాని పేరు అయితే ఫ్యూజన్. ఇది శక్తితో అయితే వీళ్ళైతే స్టడీ సెట్. ఇప్పుడు ఇదైతే దీని లక్ష్యం ఏంటంటే సూర్యుడి నుంచి అయితే శక్తి గ్రహించి అయితే అదైతే భూమిపై అయితే ప్రకాశిస్తుంది. ఇప్పుడు లైక్ అయితే సోలార్ ప్యానెల్స్ అయితే ఉంటాయి కదా ఎగ్జాంపుల్స్, అదైతే సూర్యుడి సన్ రైజ్ అయితే తీసుకొని అయితే మనకి కరెంట్ని అయితే సపోర్ట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు అలాగే అయితే ఇది కూడా ఒక అందులో అయితే ఒక టైప్ అనమాట. దీన్ని కూడా అయితే అలాగైతే మాడిఫికేషన్ అయితే చేశారు. ఇప్పుడు ఇదైతే మన ఇండియాకి అయితే వస్తే అయితే ఇంకా చాలా దాంట్లో అయితే యూజెస్ అయితే చేయొచ్చు అని అయితే ఇచ్చారు ఇక్కడ. దీర్ఘకాలిక జాతీయ కార్యక్ర కార్యక్రమం ఇది. ఫ్యూజన్ ప్రక్రియను భూమిపై సాధించేందుకు ప్రపంచ దేశాలు టోకామాక్ అనే ప్రత్యేక పరికరాలను అభివృద్ధి చేశాయి. ఇప్పుడైతే దీన్ని అయితే చే ఈ ఫ్యూజన్ని ప్రకటి దేశంలో అయితే చాలా దేశాల్లో అయితే దీన్ని అయితే ట్రై చేశారు చేయడానికి. కానీ అయితే దీన్ని చేయాలంటే అయితే టోకామాక్ అనే మెటీరియల్ ద్వారా అయితే దీన్ని అయితే చేయగలగాలి. ఇప్పుడు దాంతో అయితే మన ఇండియా అయితే చాలా సక్సెస్ఫుల్ అయితే కాబోతుంది. అధిగమించాల్సిన ఆటంకాలు ఇవి. అణు ఫ్యూజన్ పరిశోధన అంతంత అత్యంత ఖరీదైంది. ఇప్పుడైతే దీనికి వాడే ఫ్యూజన్ అయితే చాలా ఖరీదైంది. ఇప్పుడైతే దాంట్లో మెటీరియల్ కూడా అయితే చాలా కాస్ట్లీ అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు next article,
Hyderabad streets glow with colors, flowers and festive spirit ahead of festive festival of lights, Diwali. This is about the Deepavali. Now in uh, Hyderabad there was a so many in the markets there was the flowers, colors and the festive spirit. Made some crackers. two hundred twelve motorists fined in drunk driving cases in Hyderabad. Cyber fraudster held for cheating investor of two twenty-four point seven lakh.
వికసిత భారతం కోసం ఇండియా రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశం కావాలన్నది కేంద్ర ప్రభుత్వ ప్రచారిత లక్ష్యం. దాన్ని చేరుకోవాలంటే అప్పటికి దేశ ఆర్థిక వ్యవస్థ ముప్పై లక్షల కోట్ల డాలర్లకు చేరాల్సి ఉంటుంది. ముఖ్యంగా అసంఘటిత రంగంలోని వారి ఉత్పాదకత పెరగాలి. వ్యవసాయ వ్యవసాయేతర రంగంలోని శ్రామిక శక్తిలో స్త్రీల భాగస్వామ్యము అధికమవ్వాలి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఉంది కదా, ఇప్పుడు ఆ గవర్నమెంట్కి అయితే మెయిన్ విజన్ అనేది ఏంటంటే వాళ్ళైతే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా అయితే మన దేశం అయితే ఫుల్ డెవలప్డ్ కంట్రీలో అయితే చేస్తామని అయితే ప్రామిస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇందులోనైతే ఇప్పుడు మన దేశం డెవలప్ కావాలంటే చాలా సెక్టార్స్ అయితే ఇంప్రూవ్మెంట్ అయితే కావాలి. ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, ఇంకా ఇరిగేషన్ దాంట్లో కూడా అయితే ఉండాలి. ఇప్పుడు అగ్రికల్చర్లో చూసుకుంటే అయితే చాలా ఫుడ్ అయితే మన క్రాప్స్ అయితే పండిస్తున్నారు, కానీ అయితే వాళ్ళకి సరిపోయిన మనీ అయితే రావడం లేదు ఫార్మర్స్కి. అందుకోసం అయితే చాలా ఫార్మర్స్ అయితే మధ్యలోనైతే ఆపేసి అయితే వేరే జాబ్స్కి అయితే ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇందులో కూడా చేంజెస్ అయితే అవ్వాలి. ఇంకా మహిళలను ఇంకా ఉమెన్ వాళ్ళని కూడా అయితే వాళ్ళని కూడా అయితే డెవలప్ చేయాలి. ఇంకా ఇప్పుడు నాన్ ఎంప్లాయ్మెంట్ కూడా అయితే అన్ఎంప్లాయ్మెంట్ కూడా అయితే ఉంది, దీన్ని కూడా అయితే చాలా ఫుల్ఫిల్ అయితే చేయాలి అనేది ఇచ్చారు. ఇప్పుడు ఇలా చేస్తేనే అయితే ఇప్పుడు మన ఇండియా అయితే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా అయితే చాలా అయితే ఉంటాయి. ఇప్పుడు దీన్ని అయితే మన ఇండియన్ ఎకనామీని అయితే టోటల్ థర్టీ ల్యాక్స్ క్రోర్స్ డాలర్స్కి అయితే ఇచ్చి చేర్పించాలని అయితే లక్ష్యంగా అయితే పెట్టుకొని అయితే పనిచేస్తే సాధ్యమవుతుందని అయితే ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
Government takes serious view of uncertainty on staff strength in departments, allied inst- institutions. This about the, from the senior officials are telling about the some government that the department unhealthy means uh, staff was staff strength was only some in the some departments. This is told by some institutes. Permission denied for R S S march in Karnataka. This is about the some marches now editorial page. The far right infiltration into the West mainstream. This is about the no, in the many many countries like Pakistan and Afghanistan there was no water, and from our India some rivers are flowing through the Pakistan. So in this point we stopped because of the wars. Now this is about the water strikes. The new arc of India-Australia collaboration. This is about the some cricket matches between our India and India and Australia.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ విజయాన్ని వదిలేశారు. విరాట్ శతకం, ఇంగ్లాండ్ చేతిలో భారత్ ఓటమి. నిన్న అయితే జరిగిన ఉమెన్స్ మ్యాచెస్లో అయితే ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్, ఇందులో అయితే మన ఇండియా అయితే ఓడిపోయింది, ఇంగ్లాండ్ అయితే గెలిచింది. ఇందులో అయితే హెదర్ నైట్ గారు అయితే వన్ not nine score అయితే చేశారు. మన ఇండియా దాంట్లో చూసుకుంటే అయితే స్మృతి గారు అయితే ఎయిటీ ఎయిట్ రన్స్, ఇంకా దీప్తి గారు అయితే ఫిఫ్టీ రన్స్ అయితే చేశారు, కానీ అయితే ఓడిపోయారు. డమాల్ తొలి వన్డేలో తేలిపోయిన భారత్, ఆస్ట్రేలియా ఘన విజయం. ఇప్పుడు ఇందులోనే అయితే నిన్న
Rohit Sharma.
నిన్న జరిగిన ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే ఫస్ట్ ఓడిఐ సిరీస్. ఇప్పుడు ఇందులోనైతే మన ఇండియా అయితే ఓడిపోయింది. చాలా ప్లేయర్స్ అయితే కష్టపడ్డారు కానీ అయితే చాలా అవుట్ అయితే అయ్యారు. ఇప్పుడు ఇందులో అయితే రోహిత్ శర్మ గారు అయితే ఎయిట్ రన్స్ తోటి అయితే అవుట్ అయితే, విరాట్ కోహ్లీ గారు అయితే సెవెన్ బాల్స్ ఫేస్ చేసి అయితే జీరో రన్స్కి అయితే అవుట్ అయ్యారు.
M V A cannot take call on new alliance partner. Congress leader. This is a, this is told by the Mister Sak- Sapkal about the M V A means about the some uh, M N S and Maha Vikas Aghadi. R S S chief calls for free freeing minds from foreign influence. R S S means Rashtriya Swayamsevak Sangh. Now Bihar Assembly poll page. Friends without faces. Grand Alliance N D A reluctant to name C M candidate. This is about the Tejashwi Yadav.
ఇప్పుడు వస్తున్నారు ఆ పేజ్ దీప జ్యోతులపై ధీర వనితలపై. ఇదైతే ఈరోజైతే దీపావళి కాబట్టి అయితే దీపాలు అయితే అంటి పెడతారు కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్ సెట్స్ పైకి don't trouble the trouble. ఇదైతే ఫహద్ ఫాజిల్ గారి గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు విక్రమ్ ఇప్పుడు చాలా మూవీస్ అయితే చాలా విజయాలు అయితే వస్తున్నారు ప్రతి మూవీలో అయితే. ఇప్పుడు వరుసగా అయితే విక్రమ్, పుష్ప లాంటి మూవీస్ అయితే బ్లాక్ బస్టర్ అయితే ఉన్నారు.
Cinema Don't trouble the trouble. Chandrayaan two makes first year first ever observations on lunar exosphere. This is told by the ISRO, Indian Space Research Organization, about the Chandrayaan two. Now in the Chandrayaan Chandra's Atmospheric Composition Explorer two. Now in this, uh, the Chandrayaan two orbit orbiter and the lander was still observing the some uh, exo lunar exosphere. S C ruling on U P conversion law offers scope to revisit pending cases. Now money wise page, attractiveness of small saving interest rates.
ఇప్పుడు బిజినెస్ పేజ్ లాభాల వైపు మొగ్గి కానీ దిగ్గజ కంపెనీల ఫలితాలు కీలకం. బ్యాంక్ ఎఫ్ఎంసీజీ షేర్లకు సానుకూలతలు విశ్లేషకుల అంచనాలు. రేపు గంటపాటు ముహూర్త ట్రేడింగ్, బుధవారం సెలవు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు లాభాలకైతే వస్తుంది కానీ అయితే ఇప్పుడు పెద్ద కంపెనీస్ వల్ల అయితే ఫలితాలు అయితే చాలా ఇంకా డిఫరెంట్గా అయితే ఉండబోతున్నాయి అయితే ఇచ్చారు. ఇంకా బ్యాంకింగ్ ఎఫ్ఎంసీజీ షేర్లకు కూడా అయితే ఈక్వాలిటీ అంటే కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది. ఇదైతే ఎక్స్పర్ట్స్ అయితే అంచనాలు అయితే వేస్తున్నారు. అంటే ఇప్పుడు రేపైతే ఒక వన్ అవర్ పాటు అయితే ట్రేడింగ్ అయితే నడుస్తుంది. ఇంకా మళ్ళీ బుధవారం అయితే స్టాక్ మార్కెట్ అయితే నడవదు. రాగిలో లాభాల స్వీకరణ, ఇదైతే కాపర్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు చదువు బేస్ డిజైన్తో దిగ్విజయం, ఇదైతే డిజైనర్స్ గురించి అయితే ఇచ్చారు.
Following his U S trip, Zelensky urges allies against apply, appeasing Russia. This is about the now. Yesterday, the, now Zelensky was telling the some allocating some words on the Russian President Vladimir Putin, and Vladimir Zelensky also telling was telling on him. So so many members were getting anger and it can be choose to another war. Thieves steal French crown jewelers from Louvre Museum. No sports page champions Knight and Sciver Brunt star as Eng- England edges India enters the semis. This is about the England yesterday match. Our India was lost the match, so the England have went into the semi-finals.
రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల యాభై రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది జననం తెలంగాణలో నమోదు. అత్యధికంగా హైదరాబాద్లో, ఏపీలో ఏడు లక్షల అరవై రెండు వేల తొంభై మూడు మంది. ఇదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే మొత్తం six lakhs fifty two thousand six hundred and eighty eight జ జననం అయితే జరిగింది మన తెలంగాణలో అయితే. అదే ఇప్పుడు హైదరాబాద్లో కూడా అయితే ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉంది.
Pichi Prichasak. Pichi Prichasak weeps as Tanvi falls in the final hurdle. This is about the yesterday in the badminton finals. Tanvi was went into the second place and Pichi Prichasak have went into the first place. She was came from the China. Maharaj said to return for the Proteas. This is about the Keshav Maharaj, that World Test champion. Legendary horse trainer Padmanabham passes away.
ఇప్పుడు ప్రతిభ పేజ్ స్వీకరించి సేకరించి సామాన్యులకు పంచి. ఇదైతే దేని గురించి అంటే ఇదైతే తెలంగాణ వినోబా పర్యటన గురించి అయితే ఇచ్చారు. అంటే ఇదైతే ఉమెన్స్ డెవలపింగ్ ఎలా జరిగిందని అయితే తెలంగాణలో అయితే ఇచ్చారు.
Gaza truce strained after Israel Hamas trade fire. This is about the in the Israel and Hamas trade fire. The Gaza was attacked on the Israel and Israel country was totally smoked up. English handbook for students to boost critical thinking. T G C H E. T G C H means Telangana Council of Higher Education.
ఎన్నాటికి తరగనిది, కాలుష్యం లేనిది. శిలజ ఇంధనాల వినియోగాన్ని తగ్గిస్తూ ప్రత్యామ్నాయంగా పునరుత్పాదక వనరుల నుంచి శక్తి పొందాలనేది నేటి ప్రపంచ దేశాల లక్ష్యం. భారత్ అదే బాటలో పయనిస్తూ పునరుత్పాదక ఇంధన వనరుల ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యం ఇస్తోంది. పర్యావరణ పరిరక్షణ, ఇంధన భద్రత, ఆర్థిక వృద్ధి లక్ష్యాల సాధనకు సౌరశక్తి, పవనశక్తి మొదలైన తక్కువ ఖర్చుతో ఉత్పత్తి అయ్యే కాలుష్యరహిత ఇంధనాలపై దృష్టి సారించింది. ఈ దిశగా సాంకేతికతల అభివృద్ధి, స్మార్ట్ గ్రిడ్, ఇంటిగ్రేటెడ్ ఎనర్జీ విధానాలను ప్రోత్సహిస్తోంది. రాబోయే ఐదేళ్లలో మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో సగం పునరుత్పాదక శక్తి వనరుల నుంచే జరగాలన్న ధ్యేయంతో కేంద్రంతో పాటు రాష్ట్రాలు పనిచేస్తున్నాయి. ఈ పరిణామాలను, వివిధ పునరుత్పాదక వనరుల అవసరాన్ని పోటీ పరీ పరీక్షార్థులు తెలుసుకోవాలి. నూతన ఇంధన విధానాల లక్ష్యాలు, ఇందుకోసం అమలు చేస్తున్న పథకాలపై అవగాహన కలిగి ఉండాలి. ఇదైతే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఎప్పటికైనా తగ్గనిదైతే సన్ రైజ్. ఇప్పుడు ఆ సన్ రైజ్ నుంచి ఇంకా ఎయిర్ నుంచి అయితే ఏం చేస్తున్నారంటే మన ఇండియా శిలాజ ఇంధనాలు అయితే, అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీని అయితే ప్రొడ్యూస్ చేయడానికి అయితే ఇంకా ఫ్యూయల్స్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడు విండ్ ఎనర్జీ ఇంకా సో సోలార్ ఎనర్జీ అయితే ఉంటాయి కదా, దీని మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పెడుతుంది మన ఇండియా. ఇంకా ప్రపంచ దేశాలతో అయితే మన ఇండియా అయితే పోటీ పడుతుంది. ఇంకా మన ఇండియాలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా స్టేట్ గవర్నమెంట్స్ అయితే కలిసి అయితే చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్స్ని అయితే. ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ గురించి అయితే ఇచ్చారు. పిఎం ఘాటి శక్తి ప్రాజెక్ట్స్, ఇంకా ఆఫ్ షోర్ విండ్ ఫామ్, ఇలా అయితే కొన్ని ప్రాజెక్ట్స్ కూడా అయితే ఉన్నాయి.
C M seeks support, support of officials to achieve three dollar T N economy. This The three dollar Telangana economy, Tamil Nadu economy. Doha talks yield truce as Afghan and Pak vow to end border fighting.
Bullet found in minor's bag at metro station. This is about yesterday at the Hyderabad. There is a twelve years old boy and in his bag there is a small bullet.
Changes in employees P F rules explained. This is about the Employee Provident Fund Organization. Now in this Employee Provident Fund, there was some illegal activities doing by some people. This is about the personal finance. Now sports page. India fall at death once again. This is about the yesterday. Because of the four runs, India was lost the match.
The editorial page, how not to build another ugly city on shine, shiny promises.
In
This is about the present ruling government of our Telangana, and this is about the Revanth Reddy's government. Song for the Diwali Glow. This is about some singers. N M C not for ten thousand six hundred fifty M B B S seats in forty-one new colleges. The National Medical Commission has approved ten thousand six hundred fifty new M B B S seats across forty-one new medical college, colleges for the academic year two thousand twenty-four twenty-five. This is about N M C means National Medical Commission and the M B B S means Bachelor of Medical, Bachelor of Science, and it provided the seats of forty-one new colleges extra. Ops in Operation Sindoor until objective achieved, says Army Chief.
we see employability as a more meaningful goal than employment. This is about the, the employment of the employees means um, employability. Employ, employ, employ. The student voices from our doctoral programs.
Mummy
This is about the P H D students. Initiatives, venture and collaboration. This is about the some universities about their development. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే and also in the newspaper Indian Express.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian newspaper and Indian Express also. ధన్యవాదాలు.